హాయ్ అండి, welcome back to Nanda Voice. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా విషయాలు నేర్చుకోబోతున్నాము. స్కిప్ చేయకుండా చూడండి. జీవితంలో మనం చేసే అతిపెద్ద తప్పు ఏంటో తెలుసా? డబ్బు కోసం పరిగెత్తడం. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం. మనం దేనికోసం పరిగెడతామో అది మన నుంచి ఇంకా దూరంగా పరిగెడుతుంది. సో మన జీవితంలో మనం ఆర్థికంగా ఎదగాలంటే మనం ఒక మార్పు రావాలని కోరుకోవాలి. సో ఆ మార్పు అనేది మీకు ఈ వీడియో చివరిలో తెలుస్తుంది ఏంటా అనేది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో నేను చెప్పబోయే ఈ పాయింట్స్ ఏంటంటే the secret పుస్తకంలోని సెవెన్ మనీ సీక్రెట్స్ గురించి మాట్లాడుకుందాము. ఆ మాట్లాడుకుందామంటే ఇవి మాటలు కావండి, సైంటిఫిక్ గా ప్రూఫ్ అయిన నిజాలు. సో మీ ఆలోచన విధానాన్ని, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ని పెంచే ఈ ఏడు సూత్రాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటి చూద్దాం. నెంబర్ వన్ నెంబర్ వన్ ఏంటంటే మన మనసులో నిరంతరం నడిచే మాటలు. దీన్నే డామినెంట్ థాట్స్ అంటారు. రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే అందులో ఇరవై గంటలు మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు? చాలా మంది నాకు అప్పులు ఉన్నాయి, ఈ నెల గడవడం కష్టం, నాకు ఎప్పుడు కష్టాలేనా అని ఆలోచిస్తుంటారు. ఇక్కడ ఒకటి గమనించండి, మీరు అప్పులు వద్దు అని కోరుకుంటున్నప్పటికీ మీ బ్రెయిన్ మాత్రం అప్పు అనే పదాన్ని పదే పదే స్మరిస్తుంది. Law of attraction. Law of attraction ప్రకారం మీరు దేని మీద దృష్టి పెడితే అది పెరుగుతుంది. మీ ఆలోచనల్ని ఒక రేడియో స్టేషన్ లా ఊహించుకోండి. మీరు కొరత అనే ఫ్రీక్వెన్సీలో ఉంటే మీకు దారిద్ర్యమే వినిపిస్తుంది. అందుకే ఇప్పటి నుండి మీ మైండ్లో నడిచే డైలాగ్ మార్చండి. డబ్బు సంపాదించడం నాకు సాధ్యమే, నా ఆదాయం పెరగడానికి కొత్త మార్గాలు దొరుకుతున్నాయి అని అనుకోవడం మొదలు పెట్టండి. మీ ఆలోచన మారితేనే మీ రియాలిటీ మారుతుంది. సో ఇది నెంబర్ వన్ అన్నమాట. సో నెంబర్ టూ ఏంటంటే, ఇది చాలా మందికి అర్థం కాదండి. సో బ్రో జేబులో రూపాయి లేదు, ధనవంతుల్లా ఎలా ఫీల్ అవ్వాలి అని మీరు అనుకుంటున్నారు కదా. సో ఇక్కడ ఒక లాజిక్ ఉందండి. యూనివర్సిటీకి మీ బ్యాంక్ స్టేట్మెంట్ తెలియదు, దానికి కేవలం మీ ఎనర్జీ మాత్రమే తెలుస్తుంది. మీరు ఎప్పుడు భయంగా దిగులుగా ఉంటే వీడికి డబ్బు అంటే భయం అని యూనివర్సిటీ మీకు మరిన్ని భయాలను ఇస్తుంది. సో అదే మీరు మీ దగ్గర ఉన్న పది రూపాయలతో కూడా ఒక రకమైన సెక్యూరిటీగా ఫీలింగ్ తో ఉన్నారనుకోండి, అప్పుడు మీరు సంపదని ఆకర్షిస్తారు. సో ఒక చిన్న ప్రాక్టీస్ చేయండి. మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక మంచి కారు కనిపిస్తే అమ్మో అది ఎంత కాస్టో నాకు రాదులే అనకుండా ఆ కారులో కూర్చుంటే ఎంత కంఫర్ట్ గా ఉంటుందో కదా, త్వరలో నేను కూడా అనుభవిస్తాను అని ఒక రిచ్ ఫీలింగ్ ని మనసులోకి తెచ్చుకోండి. ఆ ఫీలింగ్ అనేది మన బ్రెయిన్ ని సక్సెస్ మోడ్ లోకి తీసుకెళ్తుంది. నెంబర్ త్రీ ఏంటంటే, ఇది అత్యంత శక్తివంతమైనది, ఆ కృతజ్ఞత. తెలుసు కదా మీ అందరికీ, మనం దేనికైతే thanks చెప్తామో అది మన జీవితంలో మల్టిప్లై అవుతుంది. సో మనందరికీ ఒక అలవాటు ఉంది, బిల్లులు కట్టేటప్పుడు ఏడుస్తాం. కరెంటు బిల్లు వచ్చినా, స్కూల్ ఫీజు కట్టాలన్నా ఒక రకమైన బాధ. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఆ బిల్లు కట్టే స్తోమత మీకు ఉంది అంటే మీరు ఆ సర్వీస్ ని వాడుకున్నారు కదా, ఆ ఫెసిలిటీని అనుభవించారు కదా. ఇప్పటి నుండి ఏ బిల్లు కట్టినా సరే మనస్ఫూర్తిగా ఎలా అంటే మనస్ఫూర్తిగా thank you చెప్ప. ఈ సర్వీస్ని వాడుకునే శక్తిని నాకు ఇచ్చినందుకు thanks అని అనుకోండి. మీరు ఎప్పుడైతే కృతజ్ఞతతో డబ్బుని ఖర్చు చేస్తారో ఆ డబ్బు మళ్ళీ పదింతలయ్యి మీ దగ్గరికి వస్తుంది. అప్రిషియేషన్ ఉన్న చోట అబండెన్సీ ఉంటుంది, గుర్తుంచుకో. నెంబర్ ఫోర్ నెంబర్ ఫోర్ ఏంటంటే గాడిద చాకరీ చేస్తేనే కదా డబ్బులు వస్తాయి అనుకోవడం మన భ్రమ అండి. మీరు గమనించండి, ప్రపంచంలో అందరికంటే ఎక్కువ కష్టపడేది రోడ్డు మీద పనిచేసే కూలీలు. కానీ వాళ్ళ దగ్గర డబ్బు ఎందుకు ఉండదు? ఎందుకంటే వాళ్ళు కేవలం ఫిజికల్ గా కష్టపడుతున్నారు, కానీ వాళ్ళ మైండ్ సెట్ కొరతలోనే ఉండిపోయింది. డబ్బు సంపాదించాలంటే హార్డ్ వర్క్ అంటే అలైన్మెంట్ ముఖ్యం. అంటే మీరు చేసే పనిని మీరు ప్రేమిస్తున్నారా? ఆ పని చేస్తున్నప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారా? మీరు పాజిటివ్ గా ఉండి పని చేస్తే మీకు కొంత ఐడియాస్ వస్తాయి, స్మార్ట్ వే వేస్ దొరుకుతుంది. సో తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితం సాధించే మార్గాలను మీ మెదడు మీకు చూపిస్తుంది. సో కష్టపడటం కాదు, ఇష్టపడి పాజిటివ్ గా పనిచేయడం నేర్చుకోండి. అసూయను వదిలేయండి. ఎదుటి వారి ఎదుగుదలను చూసి ఆనందించడం. చాలా మంది తన ఫ్రెండ్స్ కి ప్రమోషన్ వచ్చినా, పక్కింటి వాడు కొత్త ఇల్లు కొన్నా బయటకి కంగ్రాట్స్ చెప్తారు, కానీ లోపల మాత్రం కుళ్ళుకుంటారు. వీడికి ఎలా వచ్చింది, వీడు అంత సీన్ ఉన్నాడు కాదు కదా అని కంపేర్ చేసుకుంటున్నారు. సో మీరు ఎప్పుడైతే ఒకరి సంపాదన చూసి అసూయ పడతారో మీరు యూనివర్స్ కి ఒక నెగిటివ్ సిగ్నల్ ని పంపిస్తున్నారు. నాకు ఆ సంపద అంటే ఇష్టం లేదు అని మీరు ఇండైరెక్ట్ గా చెప్తున్నారు. దీనివల్ల డబ్బు మీ దగ్గరకు రావడానికి భయపడుతుంది. సో పక్కవాడికి వస్తే మీకేం నష్టం లేదు కదా. సో ఈ సృష్టిలో అందరికీ సరిపడా సంపద ఉంది. ఎవరి సక్సెస్ ని చూసినా వావ్, వీడికి సాధ్యమైతే నాకు సాధ్యమే అని పాజిటివ్ గా తీసుకోండి. అప్పుడు మీకే యూనివర్స్ డబ్బు సంపాదించడానికి మార్గాలు చూపిస్తుంది. So number six, visualization. దీన్నే మెంటల్ మూవీ అంటారు. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే లేదా రాత్రి పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకోండి. మీ కలల జీవితం ఆల్రెడీ నిజపై నిజమైపోయినట్లు ఊహించుకోండి. మీరు కోరుకున్న కారులో మీరు డ్రైవ్ చేస్తున్నట్లు, ఇంకా మీరు స్టీరింగ్ టచ్ ఎలా ఉంది, ఆ సీట్ కంఫర్ట్ ఎలా ఉంది, మీ బ్యాంక్ అకౌంట్లో మీరు కోరుకున్న బ్యాలెన్స్ ఉన్నట్లు, ఆ నెంబర్స్ ని స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు మీ గుండెల్లో కలిగే ఆనందం ఎలా ఉంది. కేవలం బొమ్మలు చూడడం కాదు, ఆ ఫీలింగ్ ని అనుభవించాలి. మీ సబ్ కాన్షియస్ మైండ్ కి, ఇమాజినేషన్ కి, రియాలిటీకి తేడా తెలియదు. సో మీరు పదే పదే ఇలా విజువలైజ్ చేస్తే మీ బాడీ, మీ బ్రెయిన్ ఆ దిశగా యాక్షన్ తీసుకోవడం మొదలు పెడుతుంది. అర్థమైందా అండి? ఇక చివరిగా సెవెంత్ వన్ ఏంటంటే నమ్మకం. మనం ఆన్లైన్ లో ఏదైనా ఆర్డర్ ఇస్తే ఏం చేస్తాం? ఆర్డర్ కన్ఫర్మ్ అయ్యాక కూల్ గా ఉంటాం. అది వస్తుందని మనకు తెలుసు. పదే పదే కస్టమర్ కేర్ కి ఫోన్ చేసి వస్తుందా రాదా అని అడగం కదా. యూనివర్స్ తో కూడా అంతే. మీరు ఒక కోరిక కోరుకున్నారు, పైన చెప్పినవన్నీ చేస్తున్నారు, ఇంకా డౌట్ పడకండి. ఇంకా రాలేదేంటి, ఎప్పుడు వస్తుంది అనే ఆందోళన మీ మేనిఫెస్టేషన్ ని ఆపేస్తుంది. సో ఆ కోరికని గాలిలోకి వదిలేయండి. యూనివర్స్ టైమింగ్ కి పర్ఫెక్ట్ గా ఉంటుంది. సరైన సమయంలో అది మీ దగ్గరకు వస్తుంది. సో విన్నారు కదండి ఈ సెవెన్ సీక్రెట్స్. ఫ్రెండ్స్, డబ్బు అనేది కేవలం ఒక కాగితం ముక్క కాదు, అది ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారో అనే దాని మీద మీ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ సెవెన్ సీక్రెట్స్ లో మీరు ఏది ఈ రోజు నుండి ప్రాక్టీస్ చేయబోతున్నారో కామెంట్ చేయండి. గుర్తుంచుకోండి, మీ ఆలోచన మారితేనే మీ ఆదాయం మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.